అరే ఆరుష్, అలా తులసాకు డైరెక్ట్గా తినకూడదు.
ఎందుకు డాడీ?
తులసాకుల్ని అలా పంటితో నమలటం మన పంటికి అస్సలు మంచిది కాదు.
అవునా?
అవును ఆరుష్, ఈ తులసిలో ఆక్సానిక్ ఆమ్లం ఉంటుంది. ఇది మన పంటితో డైరెక్ట్గా కొరికినప్పుడు మన పంటికి ఉండే ఎనామిల్ కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటుంది.
అలా అయితే ఈ తులసాకుని తినకూడదా?
డైరెక్ట్గా తినకూడదు ఆరుష్, కానీ వేడి నీటిలో కానీ, లెమన్ వాటర్లో కానీ, గ్రీన్ టీలో కానీ వేసుకొని తాగొచ్చు.
అవునా?
అవును ఆరుష్, అందుకే మనకి తులసి ఆకు కాకుండా తులసి తీర్థం ఇస్తారు టెంపుల్లో కూడా, గమనించావా?
అసలు తులసాకుని ఎందుకు తీసుకోవాలి డాడీ?
ఖచ్చితంగా తీసుకోవాలి ఆరుష్. ఎందుకో తెలుసా? ఈ తులసి ఆకులో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చాలా ఎక్కువ. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించి, ఇమ్యూనిటీని పెంచి మన హార్ట్కి చాలా మేలు చేస్తుంది తెలుసా?
అవునా డాడీ?
తులసి ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఒక న్యాచురల్ మెడిసిన్ ఆరుష్. సరైన రీతిలో వాడితే అది నిజంగా మన ఆరోగ్యానికి ఒక అమృతం లాంటిది.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.